6 days back మన దగ్గర జర్బల్ పప్స్ పుట్టినాయి కదా, అవే ఇవి. వీటిని చేతిలో తీసుకుంటున్నా సరే వాటి మదరు ఫాదర్ అసలు మనల్ని అటాక్ చేయటం కానీ మనల్ని కరవటానికి కానీ అసలు ఏం ముందుకు రావు. నిజంగా అవి చాలా సాధు జంతువులు. చూస్తున్నా కదా నేను, ప్యూరీ వెజిటేరియను. మిగతావి అయితే మీల్ వామ్స్ కానీ సూపర్ వామ్స్ కానీ తింటాయి. ఇవి అసలు ఏమి తినవు. మన క్యారెట్ ఇవి వెజిటేబుల్స్ తింటున్నాయి. కానీ అసలు పిల్లల్ని చూసుకోవటం కానీ 6 పప్స్ వచ్చినాయి, 6 ఇప్పుడు దాకా బాగున్నాయి. ఇవి నీట్గా ఉన్నాయి పప్స్ కూడా. మిగతా వాటిలాగా ఏంటంటే అక్కడే అంత చండాలం చేయటం కానీ ఏమి ఉండవు. మనం ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటాయి ఇవి. అంటే మిగతా ఏంటంటే అంత గుంటలు తవ్వటం చండాలం చేయటం జరుగుతూ ఉండేది. వీటిలో ఏం లేవు. మన దగ్గరకు వచ్చి ఇప్పుడు 2 months ఏమో అవుతుంది, 1.5 month 2 months అవుతుంది, కరెక్ట్ లేదు. వీటి మదర్ చూడండి, అసలు ఆ పిల్లల్ని ఎత్తుకున్నా కదా అసలు అటు ఇటు అటు ఇటు తిరిగింది కాసేపు. పాపం కింద ఏం కానీ వచ్చి వాడుతూ ఉంది. వీటి పిల్లలకు కూడా అండి రెండు మదరు ఫాదర్ కూడా బాగా కేర్ తీసుకుంటే మిగతా వాటిలో అట్లా ఉండదు. ఎప్పుడైతే